షేక్ అన్వర్ గారి millionaires wealth creation workshop November ఇరవైన నిర్వహిస్తున్న ప్రోగ్రాంలో జాయిన్ అవ్వాలనుకుంటే వెంటనే సంప్రదించండి.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఫలితం మరి కాసేపట్లో రాబోతుంది. ఈ యొక్క ఉప ఎన్నికలో ఎవరు గెలుస్తారు, ఎవరికి ప్రజలు పట్టం కడతారనేటువంటి ఆసక్తి ఒకవైపు కొనసాగుతుండగా కోట్ల విజయభాస్కర స్టేడియం వద్ద అన్ని ఏర్పాట్లు పూర్తయిపోయి కౌంటింగ్ కూడా మొదలైనటువంటి సందర్భంలో ఇప్పుడు ఈ యొక్క జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కౌంటింగ్ సమయంలో ఒక విషాద వార్త వెలుగులోకి రావడం జరిగింది. మొత్తం ఈ యొక్క జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో యాభై ఎనిమిది మంది అభ్యర్థులు పోటీలో నిలిచినటువంటి సంగతి మనందరికీ తెలిసిందే. దాంట్లో ప్రధానంగా ముగ్గురు మధ్య పోటీ ఉన్నప్పటికీ మిగతా అభ్యర్థులు కూడా కీలక పాత్ర పోషించే అవకాశం ఉంది. వారికి వచ్చేటువంటి ఓట్ల కారణంగా కూడా మిగతా పార్టీల యొక్క రాజకీయ పార్టీల అభ్యర్థుల యొక్క భవితవ్యం కూడా ఆధారపడేటువంటి అవకాశం ఉంది. దాంట్లో చాలామంది అభ్యర్థులు కూడా తమ తమ ఇండిపెండెంట్గా నిలబడ్డటువంటి అభ్యర్థులు కానీ మిగతా పార్టీలకు సంబంధించిన అభ్యర్థులు కానీ ఓట్లను తమ వైపు తిప్పుకునేటువంటి ప్రయత్నంలో కొంత మిగతా పార్టీలకు కూడా ఓట్లు రావాల్సింది చీలేటువంటి అవకాశం ఉంది. దీంట్లో యాభై ఎనిమిది మందిలో ఒక అభ్యర్థి అయినటువంటి మహమ్మద్ అన్వర్ ఎన్సీపీ పార్టీ నుంచి పోటీ చేశారు. ఈయన జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నుంచి భారీగా క్యాంపెయినింగ్ కూడా చేయడం జరిగింది. అయితే రిజల్ట్ ఈరోజు ఉంది. ఈరోజు వచ్చి అక్కడ కోట్ల విజయభాస్కర స్టేడియం వద్ద ఫలితాలకు సంబంధించినటువంటి కార్యక్రమంలో ఉండాల్సినటువంటి ఇతను అనుకోని పరిస్థితుల కారణంగా మృతి చెందారు. నిన్న రాత్రి గుండెపోటుతో అన్వర్ మృతి చెందారు. దీంతో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించినటువంటి అభ్యర్థి మృతి చెందారు అనేటువంటి వార్త ఒక్కసారిగా వైరల్గా మారింది, సంచలనంగా మారింది. ఎన్సీపీ నుంచి ఈయన బరిలోకి దిగారు. మహమ్మద్ అన్వర్ తన పేరు, ఎర్రగడ్డ నివాసి. ఓట్ల లెక్కింపు ముందే చనిపోవడం విషాదంగా మారింది. ఎర్రగడ్డలో నివాసం ఉంటున్నటువంటి అన్వర్ గతంలో నుంచి రాజకీయంగా కొంత యాక్టివ్గా ఉంటున్నారు. ఈ నేపథ్యంలోనే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల కూడా నామినేషన్ వేశారు. నామినేషన్ తర్వాత ఎన్నికల్లో కూడా పాల్గొన్నారు. సో ఇలాంటి సందర్భంలోనే అనుకోని పరిస్థితుల్లో మహమ్మద్ అన్వర్ నిన్న గుండెపోటుతో మరణించారు. జూబ్లీహిల్స్ కౌంటింగ్ వేళ ఈ యొక్క విషాద ఘటన చోటు చేసుకుంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో పోటీ చేసినటువంటి అన్వర్ తాజాగా గుండెపోటుతో మృతి చెందారు. ఎన్సీపీ నుంచి బరిలోకి దిగారు ఆయన. అయితే మరికొన్ని గంటల్లోనే ఫలితం రాబోతుంది. ఇప్పటికే కౌంటింగ్ మొదలైపోయింది. ఇలాంటి సందర్భంలో ఆయన మృతి చెందడంతో స్థానికంగా కొంత విషాదం చోటు చేసుకుంది. ఎర్రగడ్డలో నివాసం ఉంటున్న అన్వర్ ఆ పరిసర ప్రాంతాల్లో ఈయన మరణించినటువంటి వార్త తెలిసి అక్కడున్న నివాసితులు, మిగతా స్థానికులందరూ కూడా ఒకసారిగా దిగ్భ్రాంతికి గురయ్యారు.
అక్కడ ఉన్నటువంటి వారందరితో కూడా నిత్యం వారితో అందుబాటులో ఉంటూ రాజకీయ కార్యక్రమాల్లో చురుకుగా ఉండేటువంటి ఈ వ్యక్తి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో పోటీ చేశారు. సార్, గెలుపోటోల విషయం పక్కన పెడితే ఒక అభ్యర్థి తాను ఈ రిజల్ట్ కోసం ఎదురు చూసినటువంటి వ్యక్తి, తనకు ఎంతమంది ప్రజలు మద్దతు తెలిపారు, ఎంతమంది ఓట్లు నాకు వచ్చాయి, ఎంతమంది ఈ ప్రజల యొక్క మద్దతును కూడగట్టారనే లాంటి అంశాలని ఈరోజు తెలుసుకునేటువంటి పరిస్థితి ఉండేది తనకి. సో అతను తీసుకున్నటువంటి ఓట్ల కారణంగా మిగతా వారికి గెలుపోటములపైన ఏమైనా ప్రభావాలు చూపించే అవకాశం ఉందా? ఎన్సీపీ నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి పోటీ చేశారు. ఆ పార్టీ ఇక్కడ మనకంతా ప్రభావం చూపించినప్పటికీ కూడా పర్సన్ యొక్క ప్రభావం అనేది కంపల్సరీ చూపిస్తుంది. ఇలాంటి ఘటన గతంలో చాలా సందర్భాల్లో ఇండిపెండెంట్ అభ్యర్థులు గెలిచిన సందర్భాలు కూడా ఉన్నాయి. లేకుంటే ప్రధాన పార్టీలు కాకుండా చిన్న చితక పార్టీలు గెలిచినటువంటి సందర్భాలు కూడా మనం చూసాం. కాబట్టి మొహమ్మద్ అన్వర్ అనేటువంటి వ్యక్తి ఈరోజు తను కూడా ఒక కీలకమైనటువంటి అభ్యర్థిగా మారాడు. అంటే ప్రధాన పార్టీలు మూడు కాకుండా మిగతా అభ్యర్థులందరినీ కనుక చూసుకుంటే యాభై ఐదు మందిలో తను కూడా ఒక కీలకమైనటువంటి అభ్యర్థిగా పోటీ చేశారు. తను కూడా ప్రచారంలో ముమ్మరంగా పాల్గొన్నారు. ఇలాంటి సందర్భంలో ఓట్ల ప్రక్రియలో కూడా ఓట్ల పోలైనటువంటి రోజు కూడా ముమ్మరంగా అక్కడ తిరిగారు. కానీ అనుకోకుండా నిన్న జరిగినటువంటి హార్ట్ స్ట్రోక్ తోటి ఆయన మరణించడం అనేది ఒక్కసారిగా దిగ్భ్రాంతికి గురి చేసింది. దీంతో అక్కడ కౌంటింగ్ కేంద్రాల వద్ద కూడా తనకు సంబంధించినటువంటి మద్దతుదారులు కానీ, తను నమ్మినటువంటి వ్యక్తులు కానీ అక్కడికి వచ్చి ఇప్పుడు నిట్టూరుస్తున్నటువంటి పరిస్థితి, అన్వర్ ఇక లేరు అనేటువంటి విషయాన్ని కూడా వారు జీర్ణించుకోలేనటువంటి పరిస్థితి. దీంతో ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో పోటీ చేసి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నటువంటి అభ్యర్థులలో ఒక అభ్యర్థి మరణించడం అనేది తీవ్ర ఆందోళనకు గురి చేసింది. ఈ యొక్క అభ్యర్థికి సంబంధించినటువంటి మిగతా వారు ఏజెంట్లు కానీ, వారికి సంబంధించిన బంధుమిత్రులు కానీ వారందరూ కూడా ఇప్పుడు విషాద ఛాయలు మునిగిపోయారు. ఏదేమైనా కూడా ఇప్పుడు జూబ్లీహిల్స్లో పోటీ చేసినటువంటి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నటువంటి అభ్యర్థులతో పాటుగా తను ఒక అభ్యర్థిగా ఉన్నటువంటి ఒక వ్యక్తి మరణించారు, ఇక లేరనేటువంటి వార్త అయితే ఒక్కసారిగా సంచలనంగా మారింది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఫలితం మరి కాసేపట్లో రాబోతుంది. ఈ యొక్క ఉప ఎన్నికలో ఎవరు గెలుస్తారు, ఎవరికి ప్రజలు పట్టం కడతారనేటువంటి ఆసక్తి ఒకవైపు కొనసాగుతుండగా కోట్ల విజయభాస్కర స్టేడియం వద్ద అన్ని ఏర్పాట్లు పూర్తయిపోయి కౌంటింగ్ కూడా మొదలైనటువంటి సందర్భంలో ఇప్పుడు ఈ యొక్క జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కౌంటింగ్ సమయంలో ఒక విషాద వార్త వెలుగులోకి రావడం జరిగింది. మొత్తం ఈ యొక్క జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో యాభై ఎనిమిది మంది అభ్యర్థులు పోటీలో నిలిచినటువంటి సంగతి మనందరికీ తెలిసిందే. దాంట్లో ప్రధానంగా ముగ్గురు మధ్య పోటీ ఉన్నప్పటికీ మిగతా అభ్యర్థులు కూడా కీలక పాత్ర పోషించే అవకాశం ఉంది. వారికి వచ్చేటువంటి ఓట్ల కారణంగా కూడా మిగతా పార్టీల యొక్క రాజకీయ పార్టీల అభ్యర్థుల యొక్క భవితవ్యం కూడా ఆధారపడేటువంటి అవకాశం ఉంది. దాంట్లో చాలామంది అభ్యర్థులు కూడా తమ తమ ఇండిపెండెంట్గా నిలబడ్డటువంటి అభ్యర్థులు కానీ మిగతా పార్టీలకు సంబంధించిన అభ్యర్థులు కానీ ఓట్లను తమ వైపు తిప్పుకునేటువంటి ప్రయత్నంలో కొంత మిగతా పార్టీలకు కూడా ఓట్లు రావాల్సింది చీలేటువంటి అవకాశం ఉంది. దీంట్లో యాభై ఎనిమిది మందిలో ఒక అభ్యర్థి అయినటువంటి మహమ్మద్ అన్వర్ ఎన్సీపీ పార్టీ నుంచి పోటీ చేశారు. ఈయన జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నుంచి భారీగా క్యాంపెయినింగ్ కూడా చేయడం జరిగింది. అయితే రిజల్ట్ ఈరోజు ఉంది. ఈరోజు వచ్చి అక్కడ కోట్ల విజయభాస్కర స్టేడియం వద్ద ఫలితాలకు సంబంధించినటువంటి కార్యక్రమంలో ఉండాల్సినటువంటి ఇతను అనుకోని పరిస్థితుల కారణంగా మృతి చెందారు. నిన్న రాత్రి గుండెపోటుతో అన్వర్ మృతి చెందారు. దీంతో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించినటువంటి అభ్యర్థి మృతి చెందారు అనేటువంటి వార్త ఒక్కసారిగా వైరల్గా మారింది, సంచలనంగా మారింది. ఎన్సీపీ నుంచి ఈయన బరిలోకి దిగారు. మహమ్మద్ అన్వర్ తన పేరు, ఎర్రగడ్డ నివాసి. ఓట్ల లెక్కింపు ముందే చనిపోవడం విషాదంగా మారింది. ఎర్రగడ్డలో నివాసం ఉంటున్నటువంటి అన్వర్ గతంలో నుంచి రాజకీయంగా కొంత యాక్టివ్గా ఉంటున్నారు. ఈ నేపథ్యంలోనే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో కూడా నామినేషన్ వేశారు. నామినేషన్ తర్వాత ఎన్నికల్లో కూడా పాల్గొన్నారు. సో ఇలాంటి సందర్భంలోనే అనుకోని పరిస్థితుల్లో మహమ్మద్ అన్వర్ నిన్న గుండెపోటుతో మరణించారు. జూబ్లీహిల్స్ కౌంటింగ్ వేళ ఈ యొక్క విషాద ఘటన చోటు చేసుకుంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో పోటీ చేసినటువంటి అన్వర్ తాజాగా గుండెపోటుతో మృతి చెందారు. ఎన్సీపీ నుంచి బరిలోకి దిగారు ఆయన. అయితే మరికొన్ని గంటల్లోనే ఫలితం రాబోతుంది. ఇప్పటికే కౌంటింగ్ మొదలైపోయింది. ఇలాంటి సందర్భంలో ఆయన మృతి చెందడంతోనే స్థానికంగా కొంత విషాదం చోటు చేసుకుంది. ఎర్రగడ్డలో నివాసం ఉంటున్న అన్వర్ ఆ పరిసర ప్రాంతాల్లో ఈయన మరణించినటువంటి వార్త తెలిసి అక్కడున్న నివాసితులు మిగతా స్థానికులందరూ కూడా ఒకసారిగా దిగ్భ్రాంతికి గురయ్యారు. అక్కడ ఉన్నటువంటి వారందరితో కూడా నిత్యం వారితో అందుబాటులో ఉంటూ రాజకీయ కార్యక్రమాల్లో చురుకుగా ఉండేటువంటి ఈ వ్యక్తి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో పోటీ చేశారు. సార్, గెలుపోటోల విషయం పక్కన పెడితే ఒక అభ్యర్థి తాను ఈ రిజల్ట్ కోసం ఎదురు చూసినటువంటి వ్యక్తి, తనకు ఎంతమంది ప్రజలు మద్దతు తెలిపారు, ఎంతమంది ఓట్లు నాకు వచ్చాయి, ఎంతమంది ఈ ప్రజల యొక్క మద్దతును కూడగట్టారనే లాంటి అంశాలని ఈరోజు తెలుసుకునేటువంటి పరిస్థితి ఉండేది తనకి. సో అతను తీసుకున్నటువంటి ఓట్ల కారణంగా మిగతా వారికి గెలుపోటములపైన ఏమైనా ప్రభావాలు చూపించే అవకాశం ఉందా? ఎన్సీపీ నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి పోటీ చేశారు. ఆ పార్టీ ఇక్కడ మనకంతా ప్రభావం చూపించినప్పటికీ కూడా పర్సన్ యొక్క ప్రభావం అనేది కంపల్సరీ చూపిస్తుంది. ఇలాంటి ఘటన గతంలో చాలా సందర్భాల్లో ఇండిపెండెంట్ అభ్యర్థులు గెలిచిన సందర్భాలు కూడా ఉన్నాయి.
లేకుంటే ప్రధాన పార్టీలు కాకుండా చిన్న చితక పార్టీలు గెలిచినటువంటి సందర్భాలు కూడా మనం చూసాం. కాబట్టి మొహమ్మద్ అన్వర్ అనేటువంటి వ్యక్తి ఈరోజు తను కూడా ఒక కీలకమైనటువంటి అభ్యర్థిగా మారాడు. అంటే ప్రధాన పార్టీలు మూడు కాకుండా మిగతా అభ్యర్థులందరినీ కనుక చూసుకుంటే యాభై ఐదు మందిలో తను కూడా ఒక కీలకమైనటువంటి అభ్యర్థిగా పోటీ చేశారు. తను కూడా ప్రచారంలో ముమ్మరంగా పాల్గొన్నారు. ఇలాంటి సందర్భంలో ఓట్ల ప్రక్రియలో కూడా ఓట్ల పోలైనటువంటి రోజు కూడా ముమ్మరంగా అక్కడ తిరిగారు. కానీ అనుకోకుండా నిన్న జరిగినటువంటి హార్ట్ స్ట్రోక్ తోటి ఆయన మరణించడం అనేది ఒక్కసారిగా దిగ్భ్రాంతికి గురి చేసింది. దీంతో అక్కడ కౌంటింగ్ కేంద్రాల వద్ద కూడా తనకు సంబంధించినటువంటి మద్దతుదారులు కానీ, తను నమ్మినటువంటి వ్యక్తులు కానీ అక్కడికి వచ్చి ఇప్పుడు నిట్టూరుస్తున్నటువంటి పరిస్థితి, అన్వర్ ఇక లేరు అనేటువంటి విషయాన్ని కూడా వారు జీర్ణించుకోలేనటువంటి పరిస్థితి. దీంతో ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో పోటీ చేసి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నటువంటి అభ్యర్థులలో ఒక అభ్యర్థి మరణించడం అనేది తీవ్ర ఆందోళనకు గురి చేసింది. ఈ యొక్క అభ్యర్థికి సంబంధించినటువంటి మిగతా వారు ఏజెంట్లు కానీ, వారికి సంబంధించిన బంధుమిత్రులు కానీ వారందరూ కూడా ఇప్పుడు విషాద ఛాయలు మునిగిపోయారు. ఏదేమైనా కూడా ఇప్పుడు జూబ్లీహిల్స్లో పోటీ చేసినటువంటి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నటువంటి అభ్యర్థులతో పాటుగా తను ఒక అభ్యర్థిగా ఉన్నటువంటి ఒక వ్యక్తి మరణించారు, ఇక లేరనేటువంటి వార్త అయితే ఒక్కసారిగా సంచలనంగా మారింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.